హాయ్ హలో అండి, ఇవాళ మనం చాలా రోజుల తర్వాత అండి. అందరు ఎలా ఉన్నారు? నేను నేనైతే కొంచెం పర్వాలేదండి, ఇప్పుడు బాగానే ఉంది. ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి carrot fry అండి. క్యారెట్ని తురిమి ఫ్రై చేస్తామండి, కట్ చేయకుండా. ముందుగా క్యారెట్ని మనం శుభ్రంగా కడిగి వీటిని పక్కన పెట్టుకోవాలండి. వీటిని మొత్తం పీల్ చేసి తర్వాత దీన్ని మనం కొబ్బరి గీరే దాంతో ఉంటుంది కదండి, తురిమే దాంతో, దాంతో మనం ఇప్పుడు ఈ విధంగా పీల్ చేసుకొని చేసుకోవాలండి. క్యారెట్ ఏంటంటే కళ్ళకి మరి హెల్త్కి చాలా మంచిది కదండి. మనం మామూలుగా తినమంటే తినం కదా, అలాగే ఫ్రై ముక్కలుగా కట్ చేస్తే తినలేము. ఈ విధంగా తురిమితే తినని వాళ్ళు కూడా తింటారండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా చెయ్యండి. చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుందండి ఈ ఫ్రై మాత్రం. నాకు నేను నేను తింటాను కాబట్టి చెప్తున్నాను. ఈ విధంగా మొత్తం అన్నిటినీ మనము ఇలా పీల్ చేసుకొని ఈ విధంగా తురుముకోవాలండి. ఒక వీడియో తీయడానికి ఎన్ని కష్టాలండి మనకి అసలు. చూడండి, ఈ విధంగా తీసి చూడండి తురుముతున్నాను. ఈ విధంగా చూపిస్తాను మీకు ఏ విధంగా మొత్తం స్టాండింగ్ పొడు పొడుగా వచ్చే విధంగా తురమండి, మరీ ముద్ద ముద్దగా రాకుండా. ఇలా పొడుగు పొడుగా వస్తే ఏంటంటే ఫ్రై చేసినప్పుడు మనకు బాగుంటుంది, చూడడానికి కూడా తినడానికి కూడా బాగుంటుంది. చూపిస్తున్నా చూడండి, చూపిస్తున్న విధంగా చేయండి. తెలియని వాళ్ళ కోసం అండి, తెలిసిన వాళ్ళు ఏ విధంగా చేసుకుంటారో చేసేస్తారు. చెప్పింది పర్ఫెక్ట్గా చేస్తే మనకు మంచిగా వస్తుంది రెసిపీ అని చూపిస్తున్నానండి నేను ఇదంతా. ఈ విధంగా చూడండి, మొత్తం అంతా తురిమాక మనకి ప్లేట్లో ఈ విధంగా వస్తుంది. మీకు చూపిస్తున్నాను, మొత్తం అన్నీ తురిమేసాను ఈ విధంగా. ఇప్పుడు దీన్ని మనము ఒకటి స్టవ్ మీద మనము ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో మనము మినపప్పు కావాలంటే మీకు శనగపప్పు ఇట్లా ఏమైనా కావాలంటే వేసుకోండి. నేను శనగపప్పు తినకూడదు కాబట్టి వేయట్లేదు, ఓన్లీ మినపప్పు, గుండు మినపప్పు ఉంది అది వేస్తున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, మెంతికూర, పెద్ద మెంతికూర అండి, ఎల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు ఇందులో, బాగుండదు. ఓన్లీ ఎల్లిపాయలు ఒక రెండు వేస్తున్నాను స్టార్టింగ్లో, మీకు చూపిస్తున్నాను చూడండి. ఎల్లిపాయలు తొక్కుతో రెండు వేసాను. అలాగే ఉల్లిపాయ ఒక సై పెద్ద సైజుది, అలాగే గుండు మినప్పప్పు వేస్తున్నాను. మీకు కావాలంటే శనగపప్పు, ఎండుమిర్చి అన్నీ వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు నా దగ్గర లేదు, అయినా నేను తినను శనగపప్పు కాబట్టి వేయట్లేదు. జీలకర్ర ఆవాలు ఇవన్నీ వేసి సిమ్లో పెట్టాలండి. అన్నీ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి మంచిగా. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి కూడా, కరివేపాకు పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తామండి. కరివేపాకు కరివేపాకు ఫ్రెష్ది, అలాగే పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నాను. ఇంకా కారం వేయనండి నేను, మీకు కావాలంటే మీరు వేసుకోండి. నాకు పచ్చిమిర్చి సరిపోతుంది, ఎక్కువ కారం తినట్లేదు కాబట్టి. పసుపు తగినంత, అలాగే ఉప్పు తగినంత, రెండు ఇప్పుడే వేసేస్తున్నాను. ఇంకా ఇందులో మనం కారం అవి వేసేది ఉండదు కాబట్టి ఇప్పుడే వేసేస్తే సరిపోతుంది. మెంతికూర కూడా ఇప్పుడే వేస్తాను. ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే మెంతికూర బాగుంటుందండి. క్యారెట్ ఫ్రైలో ఈ మెంతికూర అనేది ఖచ్చితంగా వేయాలండి, వేస్తే చాలా బాగుంటుందండి ఆ ఫ్లేవర్. పెద్ద మెంతి కూర వేస్తున్నాను. చిన్నది ఉంటే చిన్నది, అవైలబుల్ ఉంటే చిన్నది కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనము క్యారెట్ తురుము కూడా వేసేసి సిమ్లో ఫ్రై చేయాలండి.
ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేస్తే క్యారెట్ స్మెల్ అనేది ఉండకుండా మంచిగా ఫ్రై అవుతుంది. మొత్తం అంతా వేసేస్తున్నాను. వేసేసి కలిపి సిమ్లో పెడుతున్నాను. అప్పుడప్పుడు బీట్రూట్ ఫ్రై కూడా ఇలా చేయాలండి. బీట్రూట్ ఫ్రై కూడా ఈ విధంగా చేస్తే బాగుంటుందండి. నేను తినను కాబట్టి చేయను, మీకు చేసుకోండి ఈ విధంగా బాగుంటుంది. కోయడానికి ఏంటంటే మనం సన్నగా కోస్తాం కానీ అన్నీ ఒకే విధంగా రావు కదండి. ఒకటి సన్నగా ఒకటి లావుగా ఉడకడానికి ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా తురిమితే ఏంటంటే అన్నీ ఒకే విధంగా వస్తాయి, తొందరగా అయిపోతుంది, మనకి టైం సేవింగ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము చిన్న సిమ్లో కుక్ అవుతుంది చూడండి ఆయిల్లోనే. ఇందులో మనము ధనియాల పొడి యాడ్ చేస్తామండి. ఇప్పుడు ధనియాల పొడి అలాగే కొబ్బరి కూడా ఎండి పచ్చిది ఉంటే పచ్చిది వేసుకోండి. నా దగ్గర పచ్చిది లేదు కాబట్టి ఎండిన కొబ్బరి వేస్తున్నాను. పచ్చిది వేస్తే కూడా బాగుంటుంది ఇందులో. ఇప్పుడు ఎండిన కొబ్బరిని తురిమి అది కూడా వేస్తున్నాను ఇందులో. అలాగే కొత్తిమీర యాడ్ చేస్తే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేశాక నేను ఇందులో నిమ్మకాయ యాడ్ చేస్తానండి. ఎందుకంటే కారం ఉండకుండా నిమ్మకాయ యాడ్ చేస్తే బాగుంటుంది పుల్ల పుల్లగా. ఇది చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. రైస్లో కూడా వేసుకోవచ్చు. రైస్లో ఏంటంటే మనం సైడ్ డిష్గా వేసుకోవచ్చు, ఏదైనా చారు. ఇవాళ మా ఇంట్లో టమాటా రసం కాబట్టి ఇది ఫ్రై చేస్తున్నాను. పప్పు పప్పు చారు కూడా మనం సైడ్లో వేసుకోవచ్చండి. సైడ్ డిష్ ఇది చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో ఈ విధంగా చేస్తే బాగుంటుందండి, తినొచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్.